హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. మీకు ఒక మా నాన్నకు సంబంధించిన ఒక ముఖ్య విషయం చెప్పాలనుకుంటున్నాను. మా నాన్న మా వాళ్ళ తల్లికి ఒక గొప్ప కొడుకు, అక్క చెల్లెలకి గొప్ప తమ్ముడు, కూతుర్లకి గొప్ప తండ్రి. ఎందుకు అని చెప్పనా? మా నాన్నమ్మకి ఏ ఆస్తి లేకున్నా కూడా తల్లిని చాలా చక్కగా సాదుకున్నాడు. ఏమనకుండా, ఒక్క మాట అనకుండా సాదుకొని ఆమె దా దాన సంస్కారాలు కూడా గొప్పగా చేసిండు. అక్క చెల్లెలు ఎందుకు గొప్ప అన్నానో తెలుసా? ముగ్గురు అక్కలు, ఒక తమ్ముడు అన్నట్టు. నాన్నొక్కడే. అయితే పెద్ద అక్కకి పెళ్ళైన తర్వాత భర్త చనిపోతే ఆమె తట్టుకోలేని స్థితిలో ఆ ఇంట్లో ఉన్నప్పుడు అండగా ఉండడానికి వచ్చిండు. పుట్టింది వేరే ఊరు, అక్క కోసం వరంగల్కి రావడం జరిగింది. అలా స్థిరపడ్డాడు. ఆ అక్క అసలు అక్కకు తమ్ముడు తోడు, అక్కకు తమ్మునికి అక్క తోడు అన్నట్టు బతికేసారు. వాళ్ళ అక్క పెద్ద అక్క కాడ ఉండేది. ఆ తర్వాత రెండో అక్క, ఆమె పరిస్థితి ఎప్పుడు బాగుండేది కాదు. తను ఎప్పుడు సాధలేదు. ఎప్పుడు కూడా మా నాని సాధిండు ఆమెని. చనిపోయినప్పటికీ అప్పుడు కూతురు సాది దానం చేశారు. ఇక చిన్నక్క, చిన్నక్కకి నలుగురు కొడుకులు బిడ్డలు లేరు, కానీ వాళ్ళ ఖర్చులే సరిపోయేది, నాన్న ఇబ్బందులు పడేది. అట్లా వాళ్ళు కూడా అసలు వాళ్ళ అమ్మది రూపాయి ఆస్తి లేకున్నా కూడా తను వరంగల్ స్థిరపడి ఇల్లు కట్టుకున్నాడు. వరంగల్లో ఒక ఇల్లు కొనుక్కున్నాడు. తిండికి సరిపడా ఒక పొలం కూడా కొనుక్కున్నాడు. బియ్యానికైతే లోటు లేదు. ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అనేది లేకుండా తిండికి గాసం వచ్చేది కాబట్టి ఎవరు వచ్చినా ఎవరు తినిపోయినా కూడా మా ఏర్పడలేదు తనకి. అలా కష్టపడి పొలం కొనుక్కున్నాడు, బతకడానికి షాప్ కొనుక్కున్నాడు, ఉండడానికి ఇల్లు కట్టుకున్నాడు. ఇక నెక్స్ట్ కూతుర్లు, ముగ్గురు కూతుర్లను మాత్రం పెద్ద బిడ్డ అయితే ఇంటికి మహారాణిగా. ఇవాళ ఇవాళ ఏది అడిగితే తెల్లారి అది కావాలి ఆ కూతురికి. ఇలా కొత్త బట్టీలు కావాలంటే కొత్త బట్టీలు, కొత్త కమ్మలు కావాలంటే కొత్త కమ్మలు, కొత్త డ్రెస్ కావాలంటే కొత్త డ్రెస్, కొత్త పట్టులంగా కావాలంటే అట్లా కూతుర్నైతే మరీ మహారాణిలాగా పెంచుకొని తీరా పనికి మాలినోనికి ఇచ్చి ఆమె చనిపోయింది. ఇంకా రెండో కూతురు, ఆమెను బాగా చదివించి మంచి జాబ్ తేవాలనుకున్నాడు. కానీ అనుకోకుండా పెళ్ళి చేసి ఆమె కూడా అదనం కట్న వేధింపుల కొంపకి ఇచ్చేసిండు. ఆమె కూడా అట్టట్లా బతుకుతుంది ఇప్పుడు. ఇంకా చిన్న కూతురు, ఆమె సొమ్ము కుదవబెట్టుకున్నారు. తిరిగి సొమ్ము అడిగితే ఆ సొమ్ము అడిగినందుకే ఎవరు మాట్లాడలేదు ఆ ఇంట్లో. ఆమె రంది పెట్టుకొని చనిపోయింది. ఇప్పుడైతే వాళ్ళు మంచిగానే ఉన్నారు, ఎవరి రంది లేకుండా మంచిగా బతుకుతూ ఉన్నారు. కానీ మా నాన్నకి లాస్ట్ లాస్ట్ విషయంలో తనకి బాధ అనిపించింది. నేను నా అక్కలకి, అక్క పిల్లలకి పురోట్లు పెళ్ళిళ్ళు చేయగలిగాను, కానీ నా బిడ్డలకి మాత్రం నేను సరైన సంబంధాలు చేయలేదే అనే మనోవేదన చాలా పడి కుమిలిపోయిండు ఆయన. చిన్న బిడ్డ ఫస్ట్ చనిపోయింది. ఆ తర్వాత చాలా రంది పెట్టుకున్నాడు. అయితే నేను నా భర్తను హాస్పిటల్ పట్టుకొని తిరుగుతూ ఉంటే నా బిడ్డ సుఖపడే ఏజ్లో హాస్పిటల్ పట్టుకొని తిరగడం ఏంది అనేది ఇంకా ఆయన ఇంకా కుమిలిపోయిండు. పెద్ద కూతురు భర్త సాగపోయినా కూడా ఆమె ఏదో టీచర్ చేసుకుంటూ కూతుర్ని నాన్నకాడుండి ఆమె బతికింది. ఆమె కూడా వాడు చెప్పకుండా ఇల్లు అమ్ముకొని పోవడం, రంది పెట్టుకొని రక్తహీనతతో ఆమె చనిపోయింది. ఇదండి. అందుకే మా నాన్న మమ్మల్ని అయితే గొప్పగా పెంచిండు. ఏ కారణం చేత అక్క చెల్లె చనిపోయినా కూడా ఒక పద్ధతిలో, ఒక క్రమశిక్షణలో ఏ అలవాటు లేకుండా చాలా చక్కగా పెంచిండు అనేది నాకైతే ఒక గొప్ప తండ్రిగా ఫీల్ అవుతాను. చాలా చక్కగా అంటే చక్కగా ఎవరు మాకు ఎవరితో మేము పోల్చుకోం, ఒకరికి ఉందని మాకు అవసరం లేదు, మనం ఉన్నంతలో బతకం నేర్చిండంటే గొప్ప తండ్రి అన్నట్టే అర్థం అది. ఎదుటోళ్ళతో మనం పోల్చుకోవద్దు అనేది ఒక ఆడపిల్లకు తల్లి చెప్పే బుద్ధులన్నీ మాకు మా తండ్రి చెప్పడం జరిగింది. కాబట్టి నా విషయంలో అయినా ఎవరు మా ఇంట్లో ఎవరి విషయంలో అయినా మా నాన్న నానమ్మ కానీ, అక్క మా మేనత్తలు కానీ, ఇప్పుడు మేము కానీ నేనైతే గొప్పగా ఫీల్ అవుతాను మా నాన్న. అందరూ అదే విధంగా ఉండాలని అయితే కోరుకుంటున్నా. సరే కష్టాలు పడుతున్నాం కావచ్చు, మా నాన్న ఎక్కడున్నా మా నాన్న ఆశీర్వాదం తప్పనిసరి నాకు ఉండి బట్టే బతుకుతున్నా. ఓకేనండి. మరి మీ నాన్న కూడా ఇట్నే ఉండాలని నేనైతే కోరుకుంటున్నా అందరికీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.